ఈ లక్షణాలు మీకు ఉంటే మీరు రియల్ ఎస్టేట్ ఏజెంట్గా జాయిన్ అవ్వకూడదు. ఏంటి ఇలా చెప్తున్నారు సార్ అనుకుంటున్నారా? ఎందుకంటే నేను చెప్పబోయే క్వాలిటీస్ చాలా important and not required. For example, first one, బద్ధకం. బద్ధకం అనేది చాలా దరిద్రం నా ప్రకారం. ఎందుకంటే బద్ధకం ఉన్నవాడు ఎప్పుడు కూడా రైజ్ అవ్వడం కష్టం, లైఫ్లో పైకి రావడం చాలా కష్టం. ఆ బద్ధకంతోనే మొత్తం లైఫ్ అంతా అయిపోతుంది. రెండోది, మీరు సెల్ఫ్ డ్రివెన్ ఉండాలి. మీ అంతలో మీరు డెసిషన్ తీసుకొని ముందుకు నడిచి ముందుకు అడుగులేసే పద్ధతి ఉండాలి. ఆ సిస్టమ్ లేకపోతే కనుక మీరు ఫెయిల్ అవుతారు. ఎందుకంటే సెల్ఫ్ డ్రివెన్ అనేది చాలామందికి ఉన్నది, చాలా వరకు డిపెండెన్సీ అవుతారు మిగతా బాసుల మీద, సబార్డినేట్స్ మీద. కానీ మీకు అప్పుడు రిజల్ట్స్ రావు. మీ అంతలో మీరు ఎవ్వరూ చేయకపోతే, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను లీడర్గా ఉండేటప్పుడు ఎవరికైనా ఏదైనా వర్క్ ఇస్తే ఆ వర్క్ కనుక చేయలేకపోతే మనం చేసి చూపించాలి. That's the leader quality. So మీరు కూడా రియల్ ఎస్టేట్ అనేది టీంతో పాటు వెళ్ళాలి. టీం ఉంటారు, 100 మంది, 200 మంది, 300 మంది, 1000 మంది కూడా ఉంటారు. మీరు if you're a leader and you want to shine in real ఎస్టేట్లో కానీ మీరు ఎదగాలి అనుకుంటే మీరు సెల్ఫ్ డ్రివెన్ ఉండాలి. మీ అంతలో మీ పాత వేసుకోవాలి, మీ అంతలో మీ దారి వెతుక్కోవాలి, మీ అంతలో మీరు సక్సెస్ కోరుకోవాలి. మీరు కష్టపడుతూ పోతుంటే ఆటోమేటిక్, బట్ క్వాలిటీగా కష్టపడాలి. మూడో పాయింట్, మీ అంతలో మీరు చేసుకునే విధానం రాకపోతే మాత్రం మీరు ఫెయిల్ అవుతారండి. చాలామంది టీమ్స్లో జాయిన్ అయ్యి మా లీడర్ చేసి పెడతాడు, మా ఎండీ చేసి పెడతాడు, మా మేనేజర్ చేసి పెడతాడు, మా అసిస్టెంట్ చేసి పెడతాడు అనేది అది మానేయాలి. Real estate is a business, it's not an employment, it's not a salary job. మీరు ఎంత కష్టపడితే అంత వస్తుంది. నేను ఫర్ ఎగ్జాంపుల్ నా ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు రోజుకి 80 నుండి 100 కిలోమీటర్ టూ వీలర్ స్ప్లెండర్ మీద, హీరో హోండా స్ప్లెండర్ మీద తిరిగేవాడిని అండి. 80 to 100 kilometre అంటే ఎన్ని ప్రాజెక్ట్స్ చూసాం, ఎన్ని వెంచర్స్ చూసాం మాకు ఐడియా ఉంది. మేము స్టార్ట్ చేసినప్పుడు ఈ సోషల్ మీడియా అన్నీ లేవు. సో మా ఇంట్లో మేము దారి వేసుకొని పాత వేసుకొని ఆ పాతలు ఎలా నడాలి, నడవడానికి ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా మేము ముందుకెళ్ళేవాళ్ళం. ఆ విధంగా ఈరోజు ఈ పొజిషన్కి వచ్చాం. సో మీరు కూడా ఈ క్వాలిటీ లేకుండా ఉంటే మాత్రం మంచిది. నాలుగో పాయింట్ ఏంటంటే మీరు గివప్ ఇస్తారు. అంటే పని ట్రై చేసి వెంటనే మానేస్తారు, రాలేదు, ఒకసారి చేస్తారు మానేస్తారు, రెండుసార్లు చేస్తారు మానేస్తారు, మూడు సార్లు చేస్తారు మానేస్తారు. అలా ఎన్ని మానేయకూడదు. మీరు అనుకునేది సాధించిన వరకు భట్టి విక్రమార్కులాగా పట్టిందే పట్టు వదలకూడదండి. ఒకసారి మీరు గివప్ నేచర్లో ఉన్నారంటే, క్విటర్ నేచర్లో క్విట్ అయితే అంటే మీరు క్విట్ అవుతూనే ఉంటారు. సో డెఫినెట్గా it not work out for you. And self driven అన్నాను ఇందాక. సెల్ఫ్ డ్రివెన్ అంటే మీ మార్గం, మీ గోల్స్ మీరే ఎంచుకోవాలి. ఎవరో చెప్పరు మీకోసం, ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనేది ఉండకూడదండి. లాస్ట్ పాయింట్ ఏంటంటే ఇంపేషెంట్. అంటే మీకు సహనం, ఓర్పు, తీర్పు ఉండాలండి. లేకుండా మీరు పెట్టిందల్లా పట్టుకోగానే మొత్తం అన్ని డీల్స్ అయిపోవాలంటే రియల్ ఎస్టేట్లో ఏంటంటే ఇప్పుడు కూడా నోకి రెడీగా ఉండాలండి. నా అనాలిసిస్ ప్రకారం 1000 ఎంక్వైరీలు వచ్చి 100 లీడ్స్ అయ్యి 10 సైట్ విజిట్లు అయ్యి ఒక డీల్ అవుతుంది. This good performer. ఎవరైనా 2-3 చేస్తే ఎక్సలెంట్ పెర్ఫార్మర్. సో చాలామంది నోకి ఆన్సర్కి రెడీగా ఉంటారు. నో అనగానే అప్సెట్ అయిపోతారు, గివ్ అప్ ఇస్తారు, క్విట్ అయిపోతారు, దారి ఎత్తుకోరు, ఇంకో దారి ఎత్తుకుంటారు. ఇది మాత్రం చేయకూడదు. మీరు డెఫినెట్గా రియల్ ఎస్టేట్ ఏజెంట్ అవ్వాలనుకుంటే ఈ క్వాలిటీస్ ఏవి ఉండకూడదు. ఈ క్వాలిటీస్ ఉంటే better choose any other department. ఏదైనా వేరే సెగ్మెంట్లో వెళ్ళుకోండి, మీ ఫార్మాలోనో మెడికల్లోనో wherever you want. Real estate is a big money, big bank. అంటే రియల్ ఎస్టేట్లో వచ్చేవాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద ఆశలతో వస్తారు, పెద్ద పెద్ద అంబిషన్స్తో వస్తారు. ఇప్పుడు లేజినెస్ కానీ, క్విట్టర్ కానీ, సెల్ఫ్ డ్రివెన్ కానీ ఇవన్నీ ఉంటే మాత్రం మీరు ఇబ్బంది పడతారు. సో దయచేసి ఫాలో కండి.